తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఈ మే మాసం అంతా ఏ రకంగా ఉండబోతుంది, నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాన్ని అందిస్తున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ఈ మే మాసం అంతా అనే విషయాన్ని తెలుసుకునే ముందు నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి వాళ్ళ మొత్తం అంతా కూడా.
తప్పకుండా. రవి గ్రహం వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు వచ్చి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే రాహు వచ్చేసి మనకి అదే మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చి మనకి 1 మే నుంచి గురువు మారుతున్నాడు కాబట్టి గురువు మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. కొన్ని రోజులు మే 15 తారీఖు తర్వాత నుంచి మటుకు వృషభ రాశిలోకి వస్తాడు. అలాగే ఆఖరిగా వచ్చి బుధుడు వచ్చేసి మటుకు మనకి వృషభ రాశిలోకి వస్తాడు. ఇప్పుడు మనకి నర్మదా నది పుష్కరాలు కూడా స్టార్ట్ అండి 1 మే నుంచి. మనం ఎప్పుడైనా సరే ఒక రాశి నుంచి ఇంకో రాశికి గురువు మారినప్పుడు ఎలా చూసుకోవాలంటే, పుష్కరాలు ఎప్పుడైతే ఆరంభం అవుతాయో ఆ రోజు నుంచే మనకి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు అన్నమాట. ఇక్కడ 1 మే నుంచి మటుకు మనకి వృషభ రాశిలోకి గురువు ప్రవేశించాడు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి వృషభ రాశిలో సంవత్సర కాలం ఉంది.
కేవలం ఒక సంవత్సర కాలం ఉంటాడు ఒక రాశి.
అందుకే 12 రాశులు కాబట్టి 12 ఒక్కొక్క సంవత్సరం కలిపితే పుష్కర కాలం అంటారు అన్నమాట. సో అందుకే 12 సంవత్సరాలకి పుష్కరం అంటారు.
గురుగారు, mithuna rasi వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుంది, గురుబలం ఎలా ఉంది, అలాగే శని ఎలా ఉన్నారు వీళ్ళకి?
mithuna rasi అనగానే మనకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ నక్షత్రాల సమూహం వచ్చేసి మనకి మిథున రాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి రాహు కేతులు పర్వాలేదండి, ఎందుకంటే చతుర్థ దశమాల్లో ఉన్నాయి, పర్వాలేదు, అంత నష్టం ఏం చేకూర్చడు. అలాగే ముఖ్యంగా శని భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో ఉన్నా కూడా స్వస్థానం అంటే ముఖ్యంగా స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి మిథున రాశి అధిపతి బుధుడు, శని మిత్రులు కాబట్టి మీకు భాగ్యస్థానంలో ఉన్నా కూడా ఖచ్చితంగా యోగాన్ని ఇస్తాడని చెప్పుకోవాలి. నష్టం అయితే ఏం చేయడు, ఖచ్చితంగా యోగాన్ని ఇస్తాడని చెప్పాలి. అలాగే ఈ మిథున రాశికి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శుక్రుడు మనకి వృషభ రాశిలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టం ఈ నెలలు కూడా పరిపూర్ణంగా ఉందని చెప్పాలండి. సో ఎప్పుడైతే అదృష్టం బాగుందో సో మనకి హార్డ్ వర్క్ కూడా బాగా చేసుకుంటే మనకు కలిసి వస్తుంది. అలాగే గురువు మటుకు మనకి వ్యయ స్థానంలో ఉన్నాడండి. వ్యయ అంటే ఖర్చు స్థానం, నష్టం, నిద్ర ఎక్కువగా పోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి గురువు వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి వ్యయ స్థానం అంటే ఖర్చు స్థానం కూడా అనుకున్నాడు కాబట్టి మంచి ఖర్చులే చేస్తారు. ఏదైనా ఎవరైనా వివాహం విషయంలో కానివ్వండి, లేకపోతే ఎవరైనా ఇల్లు కట్టుకుంటారు అనుకోండి, ఎవరైనా ఒక బండి కొనుక్కుంటున్నారు, ఏదైనా సరే ఇలాంటివైనా చేస్తుంటే కనుక ఖచ్చితంగా మీరు వారికి సహాయ సహకారాలు చేయడం అలాంటివి జరుగుతాయి. అలాగే మీ ఇంటికి కూడా కొత్త వస్తువు ఏదైనా కొనుక్కోవడం ఇవన్నీ కూడా చేస్తారు. సో మంచి ఖర్చులే, ఎందుకంటే శుభగ్రహమైన గురువు మనకి వ్యయ స్థానంలో ఖర్చు స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరకాలం మంచి ఖర్చులే చేస్తారని చెప్పుకోవాలి. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనం చేసుకుంటారు, గురువుని దర్శిస్తారు, అలాగే గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు, దైవ దర్శనం చేసుకుంటారు. ఇది కాకుండా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే శని అనేవాడు బాగున్నాడు కాబట్టి ఈ సంవత్సరకాలం కూడా పాటు ఈ నెలల మటుకు ఆరోగ్య విషయంలో ఏం ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ మిథున రాశి వారు ఈ యోగకారకుడైన శుక్రుడు స్వస్థానంలో వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టం పరిపూర్ణంగా ఉంది కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అలా అని చెప్పి స్పెక్యులేషన్స్ జోలికి అస్సలు వెళ్ళకండి, మధ్యవర్తిత్వం వహించకండి, హామీలు ఉండకండి, షూరిటీస్ పెట్టకండి. అలాగే వ్యాపారస్తులకు మటుకు మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే అండి గురువు మామూలుగా ధనకారకుడు అయ్యి గురువు వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ధనానికి మటుకు కొంచెం ఇబ్బందులు బాగానే ఉంటాయని చెప్పుకోవాలి. కాబట్టి వ్యాపారస్తులు మటుకు కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొద్దు, అలాగే ఎక్స్పాన్షన్కి వెళ్ళొద్దు, క్రెడిట్స్ కూడా ఎక్కువగా ఇవ్వకుండా ఉంటే మంచిది. అప్పుల వాళ్ళ బెడద తప్పదు, కొత్త అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి వ్యాపారం ఎలా ఉందో ప్రస్తుతం అలాగే నడిపిస్తుండండి, అంతేగాని దాన్ని ఎక్కువగా ఎక్స్పాన్షన్ చేయడం కానీ కొత్తది పెట్టడం కానీ చేస్తే మటుకు నష్టపోయేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏదైనా సరే ఇదంతా గోచారం కింద వస్తుందండి, కానీ ఒరిజినల్ జాతకంగా ఉంటుంది. అదే ఒరిజినల్ జాతకంలో చంద్రుడు, బుధుడు, గురువు చాలా బాగున్నారు, వారి యొక్క మహర్దశ అంతర్దశలు నడుస్తున్నాయి. ఆ మూడు గ్రహాలు కనుక చాలా బాగుంటాయి కనుక ఏ సమయం మన గోచారిత్యా గురుబలం లేకపోయినా కూడా మన వ్యాపారం బాగానే ఉంటుంది. అదే ఒరిజినల్గా చంద్రుడు, బుధుడు, గురువు బాగాలేరు అనుకోండి, ఇప్పుడు కూడా గోచారం మామూలుగా బాగాలేదనుకోండి, అప్పుడు చాలా ఇబ్బంది, అంటే దివాళా తీసేంత ఇబ్బంది కూడా రావచ్చు. అలాగే మొత్తానికి షాప్ కానీ బిజినెస్ కానీ మొత్తాన్ని క్లోజ్ చేసేందుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పులు వాళ్ళు మన నెత్తి మీద వచ్చి పడేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మళ్ళీ జాతకం కూడా చూపించుకుని అప్పుడు మీరైనా ఎక్స్పాన్షన్కి వెళ్ళినా, కొత్తది పెట్టాలనుకున్నా, లేకపోతే క్రెడిట్స్ ఎక్కువ ఇవ్వచ్చు అనుకున్నా, లేదంటే కొత్తది ఏదైనా ట్రై చేద్దానా, అవన్నీ అప్పుడు చేయాలి. అంతేగాని రిస్క్ మటుకు అసలు తీసుకోవద్దు. ఎందుకంటే గురుబలం లేనప్పుడు రిస్క్ తీసుకుంటే ఖచ్చితంగా లాస్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారు, మిథున రాశి వారికి ప్రత్యేకించి ఉద్యోగస్తులకి ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
దశమ స్థానంలో కుజుడు ఉన్నాడండి. సో దశమ స్థానంలో కుజుడు ఉన్నందుకు ఉద్యోగస్తుల మటుకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం, ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, బాస్ నుంచి మన్నన పొందుతారు. అలాగే నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. అలాగే వీరు ఫారెన్ టూర్ కానీ, విజిట్స్ కానీ, అసైన్మెంట్స్ కానీ ఇది సరైన సమయం చెప్పొచ్చు. ఇప్పుడు గట్టిగా ప్రయత్నిస్తే కనుక ఈ నెలల్లో కూడా ఈ మే నెలలో వెళ్ళేందుకు అవకాశాలు చాలా ఎక్కువగానే చెప్పుకోవచ్చు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. మనకి వ్యయ స్థానంలోనే రవి బుధుడు కూడా ఉన్నారండి. రాశ్యాధిపతి అయిన బుధుడే వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి బాగా కష్టపడితే కానీ పనులు జరగవు, బద్ధకం పెరుగుతుంది. ఈరోజు చేయాల్సిన పని ఎల్లుండి చేద్దాంలే, ఎల్లుండి చేద్దాన పని ఇంకొక వారం తర్వాత చేద్దాంలే, ఇలా ఉంటుందన్నమాట మీ వ్యవహారం. సో అవన్నీ బద్ధకం పక్కకు పెట్టి మీరు హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ బాగా చేస్తే కనుక మీకు అదృష్టకారక గ్రహమైన శుక్రుడు కూడా వ్యయస్థానంలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అదృష్టం మీకు ఈ నెలల్లో పట్టేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురుగారు, ఈ రాశి వారు మరి ఎటువంటి పరిహారాన్ని పాటిస్తే వీరికి మరింత బాగుండే అవకాశం ఉంటుంది?
ఉద్యోగస్తులకి ఈ నెల ఎలా ఉండబోతుందంటే వారికి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిరుద్యోగులకి ఉద్యోగం రావడం ఖాయం అండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ప్రమోషన్స్, నేమ్ అండ్ ఫేమ్ వస్తాయి. అలాగే వారికి ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ కూడా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులకి బాస్ నుంచి మన్నన, నేమ్ అండ్ ఫేమ్ రావడం, అలాగే వారికి ఒక మంచి సక్సెస్ అనేది మటు ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ నెలలు కూడా ఉద్యోగస్తులు పట్టిందల బంగారం అని చెప్పాలి.
గురుగారు, మిథున రాశి వారికి గురుబలం తగ్గిందని అంటున్నారు కదా, ఎంత మటుకు ఉండే అవకాశం ఉంది, ఎటువంటి ఫలితాలను ఇస్తాడు?
గురుబలం తగ్గింది అంటున్నారు, అది నిజమే అండి. ఎందుకంటే ఈ సంవత్సర కాలం అంతా కూడా గురుబలం లేనట్టే. ఎందుకంటే రాశి నుంచి మనకి వ్యయ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం లేనట్టే. గురుబలం లేనప్పుడు వివాహం ఆలస్యం అవడం, సంతానం ఆలస్యం అవడం, అలాగే విద్యార్థులు కూడా మిశ్రమంగా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి అన్నమాట. గురుబలం అలాగే వ్యాపారస్తులు కూడా, అలాగే రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మిథున రాశి వారు ఈ సంవత్సరం నెగ్గేందుకు అవకాశాలు కొంచెం తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలండి. ఎందుకంటే మనకి వ్యయ స్థానంలో గురువు ఉన్నాడు, అంటే గురుబలమే లేనప్పుడు వారు ఎంత పోటీ చేసినా కూడా ఇంకా వారి వ్యక్తిగత జాతకంలో చాలా బాగుంటే కనుక వాళ్ళు సక్సెస్ అవ్వచ్చు. కానీ లేదంటే కనుక గురుబలం లేనప్పుడు చాలా తక్కువ అవకాశాలు ఉంటాయండి నెగ్గేందుకు. కాబట్టి ఈ రాశి వారికి గురుబలం లేదు కాబట్టి గురుబలం పెంచుకుంటే చాలా మంచిది. ఈ నెలనాళ్లే కాదండి, సంవత్సర కాలం అంతా కూడా మనకి గురుబలం లేదు కాబట్టి సేమ్ వృషభ రాశి వారిలాగే ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, అలాగే దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజించడం, ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలాగే వీలైతే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. అలాగే వీలైతే కనుక ఇంకా గురుబలం సరిగ్గా లేదు, మనకి దైవబలం తక్కువగా ఉంది, ఏ పనులు జరగట్లేదు అని అనిపిస్తే మనకి ఖచ్చితంగా గురువుకి 16,000 సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపో ఒక ఎల్లో లుంగి 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తానికి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, మిథున రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించాలి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వాహనం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం, ఆర్థికం, గృహం వీటన్నిటికీ సంబంధించిన విషయాలను తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి గురువు గారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.